రాబోయే రోజుల్లో మళ్ళా రేషన్ కార్డు ఏదైతే సొంత ప్రయోజనాల కోసం, సొంత డబ్బా కొట్టుకోవడం కోసం ఆయన బొమ్మలేసిన, రాళ్ళు చెక్కిన అవన్నీ కూడా తీయటం కోసం మళ్ళీ వందల రూపాయలు ఖర్చు పెట్టాలి, వందల కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. మరి ప్రభుత్వం రాజముద్ర ఉండాల్సిన చోట జగన్మోహన్ రెడ్డి ముద్రలేంటి? ఒక మూర్ఖ శిఖామణి తప్పితే మరొకటి కాదు. ఇవాళ ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళంతా ఒక్కొక్కరు కలుగులోంచి బయటకు లాగడం జరుగుతూ ఉంది. ఎవడైతే ఒక మాతృమూర్తిని, బయటకు రాని వ్యక్తిని దూషించాడు అసెంబ్లీ సాక్షిగా, అలాంటి వాడు ఇవాళ జైల్లో కూర్చున్నాడు. నవ్వుతూ ఆహ్లాదం తెలియజేశాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి వాళ్ళని సపోర్ట్ చేశాడు. కేసులు లేవు. సొంత బాబాయిని హత్య చేయించి ఆ కేసును మాఫీ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి పడుతున్న తపన మనం చూసాం. ఆఖరి కేంద్ర దర్యాప్తు సంస్థలను కూడా పక్కదారి పట్టించిన విధానం మనం చూసాం. కోడికత్తి కేసు డ్రామా ఏ విధంగా సాక్ష్యం చెప్పకుండా ఆగిపోయాడో మనం చూసాం. ఇవాళ ఎవరు సోషల్ మీడియాలో ఆ పోసాని కృష్ణమురళి అనేవాడు ఒక మూర్ఖపు శిఖామణి, ఒక మెంటలిస్టు. అలాంటి వాడిని తెచ్చి నోటికి వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని గురించి, భార్యా బిడ్డల గురించి, క్యారెక్టర్ గురించి మాట్లాడితే ఆ రోజు నోరు పోయి మూసుకుపోయిందా జగన్మోహన్ రెడ్డి? కళ్ళు మూసుకుపోయాయా? నీ భార్య లేదా, నీకు చెల్లి లేదా, తల్లి లేదా? నీ వాళ్ళు మాట్లాడితే నువ్వు సహిస్తావా? సహిస్తాడు. ఎందుకంటే తల్లి చెల్లి లేదు దానికి. ఇప్పుడు ఏ మాట్లాడితే మాట్లాడి కేసులు పెట్టి, తప్పుడు కేసులు పెట్టి, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి, భావస్వేచ్ఛను హరించి, స్వాతంత్ర స్వేచ్ఛను హరించి, రాజ్యాంగ బద్ధంగా కాకుండా వ్యవహరించి, ఇష్టారాజ్యంగా రాజ్యాన్ని నడిపి ఇవాళ గగ్గోలు పెడతారా? ఇంకా ఉన్నారు మూర్ఖులు, బియ్యం దొంగలు ఉన్నారు, అందరూ వస్తారు, మైనింగ్ దొంగలు ఉన్నారు, లిక్కర్ మాఫియా ఉన్నారు, అందరూ బయటకు వస్తారు ఒక్కొక్కరిని గెలుకు. ఎవరైతే తప్పుదారి పెట్టిన అధికారులు కూడా ఇవాళ ఏమైంది సునీల్, ఎవరు వదలరు, ఏదో ఒక రోజు బయటకు వస్తారు. తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపు చెయ్యదు, తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు, పానీలు అనేది కాదు. మరోసారి ఎవరు కూడా ఈ విధంగా వ్యవహరించకుండా, తప్పుడు విధానాలు వ్యవహరించకుండా ఉండడం కోసం కార్యాచరణ ఉంటుంది. లోటును పూడ్చుకుంటాం, కేంద్ర సహకారంతో లోటును పూడ్చుకుంటాం. జలజీవన్ మిషన్ పంచాయతీరాజ్కి 18,847 కోట్లు. గత ప్రభుత్వం పంచాయతీ నిధులన్నీ దారి మట్టించింది. 14-15లో వచ్చిన నిధులు కూడా పక్కదారి పట్టించి దోపిడీ చేశారు. పంచాయతీలని నిర్వీర్యం చేశారు, మున్సిపాలిటీని నిర్వీర్యం చేశారు. అందువలన మరలా గాడిలో పెట్టడం కోసం ఏ శాఖకి ఎంత కేటాయింపు చేశారో ఖచ్చితంగా ఖర్చు అయ్యే మార్గనిర్దేశత్వం ఇచ్చింది బడ్జెట్.
జలజీవన్ మిషన్ కాకుండానే 18,840 కోట్లు ఆర్ఎండ్బికి, 13,862 కోట్లు మున్సిపాలిటీలకి, నీటిపారుదల రంగానికి 18,019 కోట్లు. వాళ్ళు 5 ఏళ్ళు కూడా చేసి 18,000 కోట్లు ఖర్చు పెట్టాలి, 5 సంవత్సరాలు కూడా. పవర్కి 13,600 కోట్లు, ఆర్ఎన్బికి 8,785 కోట్లు. ప్రతి శాఖకి న్యాయం చేసుకుంటూ వెళ్ళాం. అన్నదాత సుఖీభవ ఎప్పుడు ఇస్తారంటున్నారు, జూన్లో అయిపోతున్నాం. 20,000 రూపాయల చొప్పున బడ్జెట్లో ప్రొవిజన్ పెట్టారు. అలాగే వ్యవసాయ రంగానికి 13,487 కోట్లు యాంత్రీకరణ చేసిన అభివృద్ధి చేసే దానికోసం 13,407 కోట్లు ఖర్చు పెడుతున్నాం. అంటే ఏ రంగాన్ని కూడా వదిలిపెట్టల. ఇవాళ ఒక్కొక్కటి అమలవుతున్నాయి. ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, అసంఘటిత కార్మికులకి అంతా న్యాయం చేసేలాగా బడ్జెట్ ప్రొవిజన్లు ఇచ్చుకోవడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం, చెప్పింది చెప్పినట్టుగా అమలు జరుగుతుంది. ఇవాళ 6 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి ఎంఓయూలు అయినాయి. ఆల్రెడీ ప్రాసెస్ మొదలైపోతూ ఉంది. అమరావతి పనులు వేగవంతం అవుతున్నాయి. విశాఖ స్టీల్ని ప్రైవేటు పరంగా అక్కడ ఆపుకోగలిగాం, దానికి నిధులు కేటాయింపు చేసుకోగలం, మైనింగ్ కేటాయింపు చేస్తూ ఉన్నాం. రైల్వే జోన్ సాధించుకున్నాం, పోలవరానికి కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోగలుగుతున్నాం. అనకాపల్లి కేంద్రంగా ఉక్కు ఫ్యాక్టరీ వస్తుంది, అనేక సంస్థలు వస్తూ ఉన్నాయి. రాయలసీమలో ఫ్యాక్టరీలు వస్తూ ఉన్నాయి. ఏం చేయలేదని 8 నెలలకే మాట్లాడుతున్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ, ప్రతిపక్షాల్లో కొంతమంది కానీ. పనిచేసే ప్రభుత్వం, యంత్రాంగాన్ని చక్కదిద్దుతూ ఉన్నాం.